ఖట్వాంగుడని ఒక రాజు ఉండేవాడు పూర్వం. ఆయన భూమండలం మీద ఉండి పరిపాలన చేస్తుండేవాడు. దేవతలకి రాక్షసులతో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు తమకు సహాయం చేయడం కోసమని ఈ ఖట్వాంగుణ్ణి పైకి పిలిపించారు. పిలిపించి నువ్వు కూడా మాతో కలిసి రాక్షస సంహారం చేయమన్నారు. ఆయన రాక్షసులందరినీ దునుమాడాడు. దానికి కొన్ని సంవత్సరముల కాలం పట్టింది. అంతా అయిపోయిన తర్వాత దేవతల దగ్గరికి వెళ్ళాడు. అందరినీ చంపేశానయ్యా, మీరు అప్పచెప్పిన వాళ్ళని, మీ అందరికీ సంతోషమా? సంతోషం. సరే అయితే నేను భూమండలానికి వెళ్ళిపోతున్నాను. ఓ సంతోషం, వెళ్ళిరా. సరే కానీ నీకేం కావాలి, మాకింత సాయం చేశావు అంటే ఆ ఖట్వాంగుడు అన్నాడు, మీ అనుగ్రహం నాకు కలిగింది కాబట్టి నాకు చెప్పండి, నా ఆయుర్దాయం ఇంకెంత ఉందని అడిగాడు. అయితే వాళ్ళు అన్నారు, ఏమనుకోకు, రెండు గడియలు ఉంది ఇంకన్నారు. ఆయన అన్నాడు, చాలు తరించడానికి తెలిసిపోయిందిగా అని అమాంతం దివ్య విమానంలో భూమండలం మీదకి వచ్చి, ఇదిగో మిమ్మల్ని అందరినీ కూడా ఇంకా మానసికంగా పరిత్యజించానన్నాడు భార్యాబిడ్డల్ని. చక్కగా ఆసనం వేసుకుని మనసుని స్థిరీకరించి శ్రీమన్నారాయణుని యందు మనసు నిలబెట్టి శరీరాన్ని విడిచిపెట్టాడు. మోక్షానికి వెళ్ళిపోయాడు.